శ్రీమంతానికి పండ్లు పలహారాలు దండిగా తెచ్చినట్టుండ్రే.
7 నెలలు నిండిన తర్వాత ఖచ్చితంగా మీరు కాంప్లిమెంటరీ ఫీడింగ్ స్టార్ట్ చేయాలి. ప్రతిరోజు పిల్లలకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఈరోజు మనం ఇక్కడ మీటింగ్ ఏర్పరచుకోవడానికి మనకు ఏప్రిల్ 8 నుంచి 22 వరకు పోషణ పక్వాడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాలలో భాగంగా ఈరోజు సామూహిక శ్రీమంతాలు ఈ కార్యక్రమం మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. ఈ కార్యక్రమంలో గర్భవతులు కి శ్రీమంతాలు అంటే శ్రీమంతం అంటే అంగన్వాడీ సెంటర్కి గర్భవతి అని తెలిసినప్పటి నుంచి మనం అంగన్వాడీ సెంటర్కి ఆహ్వానించడము. ఈ గర్భవతిని ఆహ్వానించిన తర్వాత వాళ్ళకు మనం ఏ ఏ ఫుడ్ ఇస్తున్నాము, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, తర్వాత వాళ్ళు డెలివరీ తర్వాత హాఫ్ అన్ అవర్లోగా ముర్రుపాలు పట్టించడము, ఇట్లాంటివన్నీ వాళ్ళకు ఈరోజు మనము తెలియజేస్తాము. అలాగే ఇంట్లో అత్త మామ ఎలాంటి కేర్ తీసుకోవాలి, భర్త ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ప్రెగ్నెంట్గా ఉన్న లేడీ తోటి అందరూ ఎలా నడుచుకోవాలి, ఇలాంటి జాగ్రత్తలు కూడా అందరూ వాళ్ళకు తెలియజేస్తాము. అలాగే మనం ఇచ్చే ఫుడ్లో ఐరన్, కాల్షియం ఏ మోతాదులో ఉంటుంది, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, మనం ఇచ్చే ఫుడ్తో పాటు మనం ఆశా వర్కర్ల దగ్గర నుంచి, ఏఎన్ఎంస్ దగ్గర నుంచి ఇప్పించే ఐరన్, కాల్షియం, సి విటమిన్ టాబ్లెట్లు, అలాగే 2 టీటీలు ఇవన్నీ జాగ్రత్తగా తీసుకోవడం గురించి కూడా మనం వాళ్ళకి తెలియజేస్తాము. అలాగే వాళ్ళు ప్రతిరోజు 2 గంటలు ఖచ్చితంగా నిద్రపోవాలి, ఈ సమయం విశ్రాంతి సమయం అని కంపల్సరిగా వాళ్ళకి తెలియజేయాలి. ప్రతిరోజు కాల్షియం ట్యాబ్లెట్, ఐరన్ ట్యాబ్లెట్ ఖచ్చితంగా వాడాలి. వాడినప్పుడే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. వాళ్ళు తినే ఫుడ్ కూడా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది కూడా మనం క్లారిటీగా వాళ్ళకి తెలియజేయాలి. అలాగే ఖచ్చితంగా పెట్టాలి. బాలామృతం పెట్టడం వల్ల పిల్లల్లో బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది. అసలు ఎంతగా అంటే మీరే ఒక 3 మంత్స్ అది పెడితే మీకు ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. అంటే అప్పటికి ఉన్న బాబు 3 మంత్స్ తర్వాత ఉండే బాబుకు తేడా మీకే తెలుస్తుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ సిర్లాక్లు ఇట్లాంటివి పెట్టే కంటే బాలామృతం అందరూ ఏమనుకుంటారు, మనకు ఏముందిలే ఫ్రీగా వస్తుంది కదా అని దాని వాల్యూ తెలియదు అసలు. కాబట్టి తెలుసుకొని ఇప్పటికైనా బాలామృతం ఖచ్చితంగా పెట్టండి. ఒకసారి అందరూ.